anantapur జిల్లా గుంతకల్లు నియోజకవర్గంలో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో anantapur A D C C bank chairman Kumari లిఖితకు మరియు పామిడి వీరాంజనేయులకు జరిగిన అవమానాన్ని ఖండిస్తూ ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి క్షమాపణలు చెప్పాలని, గుంతకల్ ఎమ్మెల్యే పదవి పార్టీ సభ్యత్వాన్ని తొలగించాలని వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మదనపల్లి వాల్మీకి సంఘం కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గుంతకల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో మహిళల కోసం చేపట్టిన బహిరంగ సభలో మహిళా నాయకురాలుగా తనకు మాట్లాడే అవకాశాన్ని ఇవ్వవలసిందిగా A D C C bank chairman Kumari Likhitha M L A వెంకట్రామిరెడ్డిని కోరగా, నేను ఇవ్వను, నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదంటూ దురుసుగా మాట్లాడి అవమానించడం జరిగిందని, సభలో ఉన్న వాల్మీకి రాష్ట్ర నాయకులు పామిడి వీరాంజనేయులు మహిళా కార్యక్రమంలో మహిళలకు మాట్లాడే అవకాశాన్ని ఇవ్వాలి అని కోరగా ఎమ్మెల్యే ఆయనను సైతం అసభ్యకర పదజాలంతో వాల్మీకి బిడ్డలను అవమానించడం జరిగిందని, ఈ విధంగా వాల్మీకి జాతిని అవమానించడాన్ని ఖండిస్తూ కుమారి లిఖిత పామిడి వీరాంజనేయులకు వాల్మీకి జాతికి క్షమాపణలు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. కాగా వెంకట్రామిరెడ్డిని ఎమ్మెల్యే పదవి నుండి ysrcp సభ్యత్వాన్ని సైతం రద్దు చేసి వాల్మీకులకు జరిగిన అవమానానికి న్యాయం చేసి చిత్తశుద్ధి నిరూపించుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ysrcp అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డిని ఈ సందర్భంగా వారు కోరారు.
Telugu Desam, Congress, B J P, Y S R C P, Janasena మరియు అనేక పార్టీలందరూ కూడా వాల్మీకి సంఘం andhra pradesh తరఫున హెచ్చరికలు జారీ చేస్తున్నాము. andhra pradesh లో ఉన్నటువంటి వాల్మీకుల పైన ఈగ వాలితే కూడా మీ అంతు చూస్తామని చెప్పి ఖబర్దార్ అని చెప్పి తెలియజేసుకుంటున్నాము. andhra pradesh లో వాల్మీకులు పోగొట్టుకున్నటువంటి ఎస్టీ పునరుద్ధరణ కోసం మాత్రమే ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా మా శక్తివంతం లేకుండా కష్టపడుతుంటే మీ రాజకీయ రౌడీలందరూ కూడా మా గొంతును నొక్కాలని, మా రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి నాయకులందరి మీద కూడా మీరు ఈ విధంగా ప్రతాపాన్ని చూపిస్తారా? మా ఓట్లతో మీరు గద్దెనెక్కడమే కాకుండా మళ్ళా మాకు అవమానాలు కూడా మిగులుస్తున్నారు. ఈ రౌడీలలో మీ ప్రధాన పార్టీలందరూ కూడా తెలియజేయడం ఏమంటే, రౌడీలకు ఎమ్మెల్యే ఎంపీ టికెట్లను కేటాయించద్దండి. మీరు మీ పార్టీతో పాటు andhra pradesh లో ఉన్నటువంటి వా ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకొని పోయే వాళ్ళకు మాత్రమే మీరు ఎమ్మెల్యే ఎంపీ స్థానాలు కేటాయించాలని, మరి ఈ విధంగా గుంతకల్లో జరిగినటువంటి ఈ అవమానానికి ysrcp జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎమ్మెల్యే పేరు చర్యలు తీసుకుని పామిడి వీరాంజనేయులు గారికి ఎమ్మెల్యే ఎంపీ స్థానాన్ని ఏదో ఒకటి కేటాయించాయి, మాకు ఆత్మ గౌరవాన్ని మిగిలించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి కోరుతున్నాము. లేదంటే రాబోయే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ లో మీ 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 మా వాల్మీకుల సత్తా చాటి మిమ్మల్ని అధికార పక్షం నుంచి ప్రతిపక్షానికి కూర్చోబెట్టే శక్తి ఒక్క వాల్మీకి జాతి బిడ్డలకు మాత్రమే ఉందని, యాభై లక్షల ఓట్లతో ఉన్నటువంటి వాల్మీకి జాతులకు మీరు చూపించే చిత్తశుద్ధిని నిరూపించుకునే అవసరం వచ్చింది కాబట్టి మీరు వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి కోరుతున్నాము. మీరు వెంకటరామరెడ్డి గారికి మీరు వెంటనే కనుక మీరు బేషరతుగా లిఖిత గారికి, పామిడి వీరాంజనేయులు గారికి క్షమాపణ చెప్పకపోతే మేము మేము గుంతకల్కే వచ్చి మీ మీ ఇంటికాడే ముట్టడి చేసి మీకు కూడా అదే విధమైనటువంటి చర్యలు చేపడతామని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులందరి తరఫున వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షునిగా మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాము. జై వాల్మీకి, జై వాల్మీకి.
జై వాల్మీకి, జై.